నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన పుణ్యస్థలం ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామివారు. కోట్లాది మంది హిందువుల గుండె చప్పుడుగా, ఆరాధ్య దైవముగా, కలియుగ ప్రత్యక్ష దైవముగా భావించేటటువంటి సాక్షాత్తు శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అటువంటి వెంకటేశ్వర స్వామి వారి తాలూకా దాతలు ఇచ్చినటువంటి 20 ఎకరాలు టీటీడీ తాలూకా ల్యాండ్ భూమి ఈరోజు కూటమి ప్రభుత్వం జీవో 45, 45 జీవోని తీసుకొచ్చి దాతలు ఎవరైతే భక్తుల సౌకర్యం కోసం, వెంకటేశ్వర స్వామి తాలూకా పవిత్రత కోసం, మెరుగైనటువంటి భక్తుల సౌకర్యార్థం ఏదైతే దాతల భూమిని స్వామికి, వెంకటేశ్వర స్వామికి ఇచ్చారో ఆ భూమిని ప్రభుత్వం తీసుకునేటటువంటి హక్కు లేదు. మీరు ఏ విధంగా తీసుకుంటారు? ప్రభుత్వాలన్నీ కూడా దేవాదాయ శాఖకు చెందినటువంటి దేవుళ్ళ తాలూకా భూములకి సంరక్షకులు మాత్రమే, కస్టోడియన్స్ మాత్రమే. మీకు వాటిపైన హక్కులేమీ ఉండవు, మీరు సంరక్షించాలి. అటువంటి మీరు కూటమి ప్రభుత్వం ఈ జీవో 45 తీసుకొచ్చి దాదాపుగా 446 కోట్ల రూపాయల విలువ ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం, లెక్కల ప్రకారం, ఆ విలువ ప్రకారం అటువంటి భూమినేమో టూరిజంకి ఎక్కడో ప్రభుత్వం ఈ స్థలాన్ని తీసుకొని ఈ స్వారో అనేటటువంటి గతంలో ఏదైతే ముంతాజ్ హోటల్ ఏదైతే ఉన్నదో ఒబరాయి గ్రూప్ వాళ్ళది, ఆ గ్రూప్ వాళ్ళ పేరు మార్చేసి ఈ ముంతాజ్ అంటే హిందువులు వ్యతిరేకిస్తున్నారు అనుకొని, కేవలం ముంతాజ్ అనే పేరుని హిందువులు వ్యతిరేకించడం కాదండి, అక్కడ హోటల్ వద్దని గతంలో మేము అందరం ఉద్యమం చేశాం. ఏడుకొండల అంచు ప్రాంతంలో, ఏడుకొండల పరిసరాలు ఇన్ అండ్ అరౌండ్ అంతా కూడా వెంకటేశ్వర స్వామిదే, అది చాలా పవిత్రమైనదని 1996లో హైకోర్టు అన్నమయ్య సినిమా తీసేటప్పుడు ఒక ఆర్డర్ కూడా పాస్ చేసింది. ఏడుకొండలు ఇన్ అండ్ అరౌండ్ అంతా వెంకటేశ్వరుడిదే, ఇదంతా కూడా ఈవో బాధ్యత, ఈవో దానికి బాధ్యులు అని ఒక డిక్లరేషన్ ఇచ్చింది హైకోర్టు. ఇవన్నీ కూడా ఉన్నవి. ఇవన్నీ ఉంటుండగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు 20 ఎకరాలు టీటీడీ ల్యాండ్ని మీరేమో కార్పొరేట్ సంస్థలకి, అది ఒక 7 స్టార్ హోటల్కి మీరు ఎలా కేటాయిస్తారు? ఇది ధర్మమా? ఇది తప్పిదం కాదా? ఇది అపచారం కాదా? ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పంగనామాలు పెట్టడం కాదా? గుండు కొట్టడం, భక్తులకి గుండు కొట్టేయడం కాదా? చెప్పండి, ఇది ఎంతవరకు ధర్మం? ఇది ఎక్కడో ఎక్కడో కొండల్లో ఎక్కడో ఉండే స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని ఏమో 20 ఎకరాలు అక్కడ ఇచ్చేసి, రేపు ఎప్పుడైనా టీటీడీ వాళ్ళు ఏదైనా సేవ చేయాలంటే ఆ 30 కిలోమీటర్లు ఎక్కడికో వెళ్ళాలా? అక్కడ వెళ్తారా భక్తులు? అక్కడ కాటేజీలు కడతారా? ఏం చేస్తారా? కాబట్టి ఇది తప్పండి. కూటమి ప్రభుత్వం మీద మేము అభిమానంతో చెప్తున్నాం. హిందువులందరూ కూడా అభిమానంతో బాధపడుతున్నారు. వారి ఆక్రందనలు వినండి. హిందువులకి మనోభావాలు ఉంటాయి, అది కూడా మీరు గమనించాలి. హిందువులందరూ కూడా మీకు ఎంతో విశ్వాసంతో మీకు అధికారాన్ని కట్టబెట్టారనే మర్చిపోకండి. దయచేసి మీ అందరూ కూడా ఈ విషయాన్ని పరిగణలో తీసుకోండి. ఈరోజు తిరుపతిలోనే తాజ్ హోటల్ కట్టుకున్నారు, తాజ్ గ్రూప్ వాళ్ళు ప్రైవేట్ స్థలం కొనుక్కున్నారు, కట్టుకున్నారు, అభ్యంతరం లేదు ఎవరికి. కానీ టీటీడీ ల్యాండ్, ఆ పక్కనే వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉన్నది, ఆ పక్కనే వేదిక్ విశ్వవిద్యాలయం ఉన్నది, ఆ పక్కనే టాటా క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నది, అలాగే అరవింద హాస్పిటల్ ఉన్నది. ఇటువంటి హాస్పిటల్స్, విశ్వవిద్యాలయాల మధ్యలో మీరు 7 స్టార్ కట్టి స్విమ్మింగ్ పూల్ కడితే వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఏమిటండి ఉపయోగం? మీరు అక్కడేమో హోటల్లో మీరు బార్ అండ్ రెస్టారెంట్లు పెడతారా? టీటీడీ ల్యాండ్లో 7 స్టార్ హోటల్ అంటే ఏం కడతారండి? ఏం చేస్తారో తెలియదా సమాజానికి? అర్థం చేసుకోలేరా హిందువులు? 7 స్టార్ హోటల్కి ఇస్తారా? అదేదో మీరు గొప్ప గోశాలకు ఇచ్చినట్టుగా, అదేదో మీరేదో అక్కడ ఏదో నిత్య అన్నదాన కార్యక్రమం జరిగేటటువంటి ఒక అన్న సత్రానికి ఎవరికో ఇచ్చేసినట్టుగా మీరు జీవోని తీసుకొస్తే ఎలా హిందువులు అంగీకరిస్తారండి? నిర్ద్వందంగా ఖండిస్తారు హిందువులందరం కూడా. దీన్ని మేము తప్పుగా పరిగణిస్తున్నాం. ఖచ్చితంగా ఈ జీవోని వెనక్కి తీసుకోవలసినదే. మీరు ఇటువంటి జీవోలు తీసుకొని వచ్చి దేవాలయ భూముల్ని అప్పనంగా లాగేసి ఎక్కడో కొండల మీదో ఎక్కడో సుదూర ప్రాంతాల్లో అక్కడ స్థలం కేటాయిస్తారంటే దేవుడికి దగ్గరగా ఉండే స్థలాలు భక్తులు ఎందుకు ఇచ్చారండి? ఎక్కడో ఉండే స్థలాలు ఇవ్వలేక ఎందుకు ఇచ్చారు? రేపు అవసరం కోసం, అవసరార్థాల కోసం భక్తులకు ఉపయోగపడతాయని గుడి పక్కనే కిందనే ఉండేటువంటి స్థలాలు ఇస్తున్నారు భక్తులకి గతంలో. దాన్ని మీరు లాగేసుకొని ఎక్కడో మేము ఇస్తామంటే ఇది ధర్మము కాదు. మీరు హిందువులు పిచ్చివాళ్ళు చేయకండి దయచేసి. హిందువులు మభ్య పెట్టకండి. వెంకటేశ్వర స్వామితో ఆటాడొద్దండి దయచేసి. సామాన్యం కాదు వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ సర్వ అనే పేరు మార్చేసి 20 ఎకరాల భూమి, విలువైనటువంటి వెంకటేశ్వర స్వామి భూమిని మీరు ఎక్కడో స్థలం చూపెడతామంటే ఇది కుదిరేది కాదు. మీరు ఇప్పుడు చూపించిన స్థలం కూడా గతంలో అది పవిత్రమైనదనే మేము ఉద్యమం చేస్తే హిందువులందరూ వ్యతిరేకిస్తే దాన్ని రద్దు చేశారు. టీటీడీ కూడా ఒక రిజల్యూషన్ పాస్ చేసింది బోర్డులో, ఇది శాంక్టిటీ అండ్ ప్యూరిటీ దెబ్బతింటుంది ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. కానీ గతంలో ల్యాండ్కి టీటీడీ తీర్మానం కూడా ఇచ్చింది, బోర్డు నిర్ణయం చేసింది. ఆ స్థలాన్ని ఇప్పుడు మీరేమో టీటీడీకి ఇచ్చేస్తారట. టీటీడీ ల్యాండ్నేమో ఈ ఒబరాయ్ గ్రూప్కి ఇచ్చేస్తారట. ఎలాగండి ఇది కుదురుతుంది? కాబట్టి ఇది చాలా చారిత్రాత్మక తప్పిదం. దీని హిందూ సమాజం చాలా బాధపడుతున్నది. కూటమి ప్రభుత్వం బాగుండాలని మేము కోరుకుంటున్నాం. కూటమి పెద్దలందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి తప్పు నిర్ణయాలు తీసుకోకండి. ఒకసారి పునఃసమీక్షణ చేయండి, పునరాలోచించండి. ఇది చాలా వెంకటేశ్వర స్వామి పైన ఇది ఒక గుదిబండ లాంటి జీవో. ఈ జీవో నెంబర్ 45 రద్దు చేయండి. వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ హిందువులు కానీ ఎవరో కూడా దీన్ని స్వాగతించరు. ఇప్పటికే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి అంశంతో చాలా చాలా సున్నితమైన అంశం ఇది. వెంకటేశ్వర స్వామి పవిత్రతకి, హిందువుల మనోభావాలకి అవినాభావ సంబంధం ఉండేటటువంటి స్థలం ఈ 20 ఎకరాల భూమి. ఇక్కడ చెయ్యాలంటే భక్తుల కోసం సౌకర్యాలు కల్పించండి. ఇప్పటికీ కూడా భక్తులు చాలా ఇబ్బందులు పడి చలిలో ఈరోజు బయట రూములు లేక ఇబ్బంది పడుతున్నారు. వేసవి కాలంలో బాధపడుతున్నారు, ఒక్క పోసేసి బయట ఉండలేక. భక్తులు సౌకర్యాల కోసం మీరు వినియోగించండి తప్ప స్టార్ హోటల్స్కి ఇచ్చేసి కార్పొరేట్ సంస్థలకి టీటీడీ ల్యాండ్ ఇచ్చే అధికారం మీకు లేదు. ఇది చాలా తప్పు. ఒకసారి మీరు సరిదిద్దుకోవాలని ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ ఉన్నాం. నిజంగా మీకు హిందువుల అభిప్రాయాల మీద గౌరవం ఉన్నా, వెంకటేశ్వర స్వామి తాలూకా వారి తాలూకా అవతారం మీద, వెంకటేశ్వర స్వామి దైవం మీద మీకు విశ్వాసం ఉన్నా ఈ జీవోను రద్దు చేసి టీటీడీ ల్యాండ్ టీటీడీ సౌకర్యాల కోసం, భక్తుల కోసం, దేవుడి కోసం మాత్రమే ఉంచాలి తప్ప కార్పొరేట్ సంస్థలకి, వ్యాపారస్తులకి మీరు అప్పనంగా ఇచ్చేస్తే హిందూ సమాజం చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు. మీ నిర్ణయం ఏదైతే తీసుకుంటారో మీకు సద్బుద్ధి కలగాలి, మంచి మనస్సు వెంకటేశ్వర స్వామి ఇవ్వాలి. తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలి. తక్షణమే రద్దు చేయమని మేము మరీ మరీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ. మాత్రమే వినియోగించాలి తప్ప ఇటువంటి ప్రైవేట్ కార్యక్రమాలు వినియోగిస్తే ఆ ప్రేమ నిలబెట్టుకోండి, ఖచ్చితంగా సరిదిద్దుకోండి. సర్వా హోటల్ ఏదైతే అన్నారో ఈ హోటల్ అనేది హిందువులకు అంగీకారం కానే కాదు. స్విమ్మింగ్ పూల్ కడితే వెంకటేశ్వర స్వామికి వచ్చింది ఏమీ లేదు. మీరేమో అక్కడ వ్యాపారాలు చేయడం, దీన్ని మేము ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి హోటల్ టీటీడీ ల్యాండ్ ఇవ్వలేదు. మీరు కార్పొరేట్ సంస్థలకి అప్పనంగా దాతలు దేవాలయాలకి భూములు ఇవ్వలేదు, దానం ఇవ్వలేదు. ఇది మీరు మర్చిపోకూడదని. అలాగే టీటీడీ బోర్డు కూడా గతంలో ఏదైతే ఇప్పుడు స్థలం కేటాయించారో టీటీడీ ల్యాండ్ ఈ స్వారో హోటల్కి ఇచ్చేసి.